దేవా కోసం మెట్ల పూజ చేస్తూ ఉంటుంది మిథున. అయితే ఆ మెట్ల పూజలో దేవాన్ని కూడా లాక్కొని వెళ్తుంది. దేవా నాకు ఇష్టం లేదు ఇవన్నీ అన్నా కూడా బలవంతంగా లాక్కొని వెళ్తుంది. అయితే అక్కడ కూర్చొని పెట్టి మాట్లాడుతుంది అనమాట. మెట్లకి పసుపు కుంకుమ పెడుతూ దేవాన్ని పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడుతుంది. నువ్వు ఎంత కష్టం అనుభవిస్తున్నావో తెలుస్తుందా? ప్రపంచంలో ఏదైనా బాధ ఉంది, కష్టం ఉంది అంటే అది మనసులో ప్రేమ పెట్టుకొని పైకి చూపించలేక నరకం అనుభవించడమే, దానికన్నా మించిన బాధ ఇంకొకటి ఉండదు అన్నట్టు చెప్తుంది. అయితే అలాంటిది ఏం లేదు అని దేవా కవర్ చేసుకుంటాడు. కానీ అసలు విషయం అయితే మిథున తెలుసుకుంటుంది అనమాట. సరేరా నేను అత్తయ్య దగ్గరికి వెళ్తున్నాను, పూజ దగ్గరికి నువ్వు కూడా రావచ్చు కదా అంటే నేను రాను పో అంటే ఇంకా మిథున క్యూట్గా అడుగుతుంది, ప్లీజ్ అండి నా బంగారం కదా అన్నట్టు దిష్టి తీస్తున్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇంకా మిథున అలా క్యూట్గా అడిగేసరికి దేవాకి నవ్వు వచ్చేస్తుంది అనమాట. ఇంకా వెళ్ళను రాను అని చెప్పలేడు, వెళ్తూ ఉంటాడు. ఈ వెళ్తూ ఉన్న సమయంలోనే ఒక మనిషి ఎదురుగా వస్తాడు, పూలు పట్టుకొని ప్లేట్లో అది గుద్దేస్తాడనమాట దేవ చూసుకోకుండా. ఆ పూలు ఇద్దరి మీద పడతాయి, అక్షింతల్లాగా దేవుడు ఆశీర్వదించాడు అన్నట్టుగా ఇద్దరి మీద అక్షింతలు పడినట్టు పడతాయి అన్నమాట. ఒకరికొకరు చూసుకుంటారు, ఇదేంటి ఇలా అయ్యింది అన్నట్టుగా. ఒక రకంగా సంతోషమే. అయితే ఇంకా శారదమ్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. అమ్మ కానీ అమ్మ ఎంతసేపు అని అంటూ ఉంటే ఏం చేయాలి నువ్వు, ఆ పురుషోత్తం దగ్గరికి వెళ్ళి నమస్తే అన్న నమస్తే అన్న అని చెప్పాలా ఏంటి, అది ఎంతకన్నా ఏం చేస్తావంటే, ఏయ్ నువ్వు నా పురుషోత్తం గురించి అన్న అన్న గురించి ఏమన్నా మాట్లాడుంటే ఊరుకోనని దేవా అంటే, హలో సార్ నీకొక్కడికే ఏమో పురుషోత్తం అన్న, నేనైతే అలాంటి వాళ్ళకి భయపడను, నువ్వు ఎంత పెద్ద రౌడీ అయినా నా దగ్గర నీ పప్పులు ఉడకవు, ఎవరైనా సరే ఎంత బడా బాబులైనా ఎవరైనా భార్య ముందు కీలు బొమ్మలే, అది గుర్తుపెట్టుకో అంటూ మిథున కూడా సెటైర్ వేస్తుందన్నమాట. ఇది నిజమే కదండి, వాళ్ళు బయట పనులు ఎన్ని చేసుకొస్తారు, ఎంత ధైర్యంగా మాట్లాడి అన్ని చేసుకొస్తారు, ఇంట్లో మాత్రం భార్య ముందు అంటే ఆడవాళ్ళ ముందు వాళ్ళు కీలు బొమ్మలే కదా. ఎంత బయట ఎంత పెద్ద ఉద్యోగం చేసుకొచ్చినా ఇంట్లో భార్య చెప్పినట్టు వినాల్సిందే, తప్పదు. ఇది మాత్రం కొంచెం కామెడీగా అనిపిస్తుంది. మొత్తం మీద మిథున దేవాని తన మాట వినేలాగా చేసుకొని ఆ పురుషోత్తం నుంచి, ఆ రౌడీజం నుంచి, అసలు ఈ రౌడీజం అనే పదం వినప వినపడకుండా చేయాలన్నట్టయితే చూస్తుంది. మరి చేస్తూ.